నాకే ఆశ్చర్యం, నన్నే ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
సార్ ఒత్తిడి ఏమన్నా వస్తుందా సార్ మీ మీద?
ఎవరి నుంచి?
అంటే వైసీపీ నుంచి, అంటే ఈ మీరు మొత్తం ఎపిసోడ్ అంతా మీరే ముందు బయట
మీరు అడిగే ప్రశ్న చాలా స్పష్టంగా అడగాలి. మీకు ఒత్తిడి వచ్చిందా అని కాదు, నాకు ఎవరి దగ్గర నుంచి ఒత్తిడి వచ్చింది అని మీరు భావిస్తున్నారు.
సార్, రాజకసిరెడ్డి కర్త కర్మక్రియ.
ఆయన ముందు జవాబు చెప్పండి.
సార్. అంటే జనరల్గా మీరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఉన్నారు కదా సార్. సో మీరు గతంలో 5 సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడలేదు, బయటికి రాగానే ఈ ఎపిసోడ్ గురించి చర్చ వచ్చింది. మీరే రాజకసిరెడ్డి కర్త కర్మ క్రియ అన్నారు కాబట్టి, సో ఈ రాజకసిరెడ్డి వెనక కొంతమంది పెద్దలు ఉంటారు కాబట్టి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా అనే యాంగిల్ సార్, అంటే ఆ పార్టీ నుంచి ఏమైనా?
5 సంవత్సరాల పాటు మీరున్నారు, అతనితో కలిసి ఉన్నారు, అప్పుడు మాట్లాడలేదని అంటే అప్పుడు మీరు అడగలా, నేను జవాబు చెప్పలే.
సార్, రాజకసిరెడ్డి కర్త కర్మక్రియ అని చెప్పి ఆయన ఒక్కడి వల్ల అది సాధ్యమవుతుందా? ఆయన వెనుక నడిపించే వాళ్ళు ఎవరు? మిమ్మల్ని ఏమైనా సిట్లో అడిగారా?
మీకు తెలుసు,
మీరు ఏమైనా చెప్పారా?
రాజ్ కసిరెడ్డి వెనక ఎవరైనా వ్యక్తులు ఉన్నట్టు మీకు కానీ తెలిస్తే నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా.
మిమ్మల్ని సిట్ విచారణ సందర్భంగా అలాంటి ప్రశ్న ఏమైనా అడిగారా? మీరు ఏమైనా సమాధానం చెప్పారా?
అడిగారు, రాజ్ కసిరెడ్డి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఆ అథారిటీ అతనికి ఎవరిచ్చారు అన్నటువంటి విషయం సిట్టు నన్ను అడగడం జరిగింది. నాకు తెలియదు అన్నటువంటి విషయం చెప్పాను.
సార్, ఈ కుంభకోణంలో ఎన్ని
సార్, రాజకేశ్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశారు, నేను మోసపోయాను అని అన్నారు కదా
నన్ను మోసం చేయలే, పార్టీని మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు. నాకు వ్యక్తిగతంగా అతను చేసినటువంటి మోసం ఏమీ లేదు.
సార్, ఈ కుంభకోణంలో మొత్తం ఎన్ని వేల కోట్లు చేతులు మారింటారు? మొత్తం ఈ కుంభకోణంలో మద్యం మాఫియాలో ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింటుంది అంటారు
ఆ కుంభకోణం గురించి మీరు ఏదన్నా నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా.
సార్?
మీరు చెప్తున్నారు కదా కుంభకోణం,
మీరు అంటే గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు సార్, మీకు తెలిసే ఉంటుంది. గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు కదా.
ఈ ప్రశ్న రాజ్ కసిరెడ్డిని వేయాలి. మీరు ఆయన దగ్గర సమాధానం తీసుకొని నాకు కూడా చెప్పండి.
సార్. పార్టీని ప్రజల్ని మోసం చేసినప్పుడు పార్టీ దృష్టికి తీసుకెళ్లారా సార్?
అంటే కాదు సార్, అప్పట్లో ఒక ప్రభుత్వ పెద్దల
పార్టీని ప్రజల్ని మోసం చేస్తున్నాడని తెలిసినప్పుడు పార్టీ దృష్టికి కానీ లేదా ముఖ్యమైన నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్లారా అతని విషయం?
పార్టీలో అందరికీ అతను మోసం చేశాడని ఈరోజు తెలుసు. మీకు ఎలా తెలిసింది? ప్రజలందరికీ తెలుసు. మీకు ఎలా తెలిసిందో పార్టీలో అందరికీ కూడా అలాగే తెలుసు.
అప్పట్లో ప్రభుత్వ పెద్దల సహకారం, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడిపించడం సాధ్యమవుతుందా రాజకీయ దాన్ని?
మీరు అడిగిన క్వశ్చనే మళ్ళీ అడుగుతున్నారు. మీరు అది నాకు తెలియదని నేను చెప్పాను. మీకేదన్నా తెలిస్తే, ఎవరు ఈ అథారిటీ ఇచ్చారని మీకేదన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, సంతోషిస్తాను.
మీరు కూడా అప్పట్లో కీలకంగా ఉన్నారు కదా, మీకు తెలిసే అవకాశం ఉంటుందా?
సార్ దీంట్లో బిగ్ బాస్ అని ఒక ప్రచారం జరుగుతుంది సార్, ఎవరు ఆ బిగ్ బాస్ సార్?
అంటే మీరే చెప్పారు రాజశేఖర రెడ్డిని పరిచయం చేశాను, అదానికి డబ్బులు 100 కోట్లు అప్పు ఇచ్చానని చెప్పారు కదా.
కీలకంగా పదే పదే మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదే పదే యూట్యూబ్ ఛానల్స్లో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ సాయిరెడ్డి నెంబర్ 2, సాయిరెడ్డి నెంబర్ 2 అని నన్ను చెప్తున్నారు పార్టీలో. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రాంతీయ పార్టీలో నెంబర్ 2 అనే స్థానమే ఉండదు. అప్పట్లో మా అధ్యక్షులు, మా పాత పార్టీ అధ్యక్షులు కూడా స్వయంగా చెప్పారు, 1 నుంచి 100 వరకు ఎవరు ఉండరు, 101 నుంచే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలో ఎవరైనా కూడా నేను నెంబర్ 2 అని నేను భావిస్తే అది అంతా మిథ్య మాత్రమే. రెండవది, మీరు చెప్పినట్టుగా అధికారంలో లేనప్పుడు 2014 నవంబర్ నుంచి 2019 అధికారంలోకి వచ్చేంత వరకు మే 28వ తారీఖు వరకు ఎస్ పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే జగన్ గారికి నేరుగా ఆయన ఆదేశాలను తీసుకొని నేను, జగన్ గారు, ప్రశాంత్ కిషోర్ ముగ్గురు ప్లాన్ చేసి మిగతా అందరి నాయకులను కలుపుకొని పార్టీని ముందుకు నడిపించాం. నేను అప్పుడు కూడా నెంబర్ 2గా భావించలే. ఆ తరువాత కాలక్రమేణా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలలకి ఈ నెంబర్ 2 అని అనేటటువంటిది మిథ్యా అని అనేటటువంటిది నేను కూడా గమనించాను. ఈ యొక్క కోటరీ నేను గతంలో ఏదైతే చెప్పానో ఈ కోటరీ సభ్యులందరూ కూడా నా మీద తినగ తినగవేము తీయనుండు అని అనేటటువంటి సామెత నాకు గుర్తొస్తూ ఉంది. మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడు అవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం చేస్తాడు అన్నటువంటిది ఆయనకి చెప్పి, నేనేదో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశాను అన్నటువంటి అపవాదనంతా నా మీద మోపి ఈ యొక్క కోటరి ఆయన మనసును మార్చి నన్ను రెండవ స్థానం నుంచి, మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను 2000 స్థానంలో నిలబెట్టింది. చాలా అవమానాలు పాలయ్యా. ఈ కోటరి మరొక్కసారి చెప్తా ఉన్నా, ఈ అవమాన భారం తాళలేక, ఈ కోటరి యొక్క వేధింపులు తాళలేక, మా యొక్క నాకు అప్పట్లో నా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనసులో స్థానం లేదని గ్రహించి